హలో అండి, welcome back Chitti five forty six creations. ఈ సంక్రాంతికి ఈజీగా ఫాస్ట్గా చేసుకునే కొన్ని రకాల పిండి వంటలను చూపించబోతున్నాను. janthikalu క్రిస్పీగా, గుల్లగా, టేస్టీగా రావాలంటే సింపుల్గా ఇలా చేయండి. బౌల్లో నాలుగు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు పుట్నాల పప్పు పొడి, టేస్ట్కు తగ్గట్టు ఉప్పు, కారం, వాము, రెండు టీ స్పూన్ల వేడి ఆయిల్ వేసి కలిపి వేడి వాటర్ని పోసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలో కలుపుకోండి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని త్రీ హోల్స్ ఉన్న బిల్లను పెట్టి పిండి అతుక్కోకుండా ఆయిల్ రాసి పిండిని పెట్టి ఆయిల్ కవర్పై కానీ లేదా తడి క్లాత్పై కానీ జం జంతికలను చుట్టి ఆయిల్లో టూ సైడ్స్ క్రిస్పీగా అయ్యేదాకా వేయిస్తే సింపుల్ వేలో janthikalu రెడీ. ఈ సంక్రాంతికి హెల్తీగా, టేస్టీగా, ఫాస్ట్గా అయిపోయే స్వీట్ రెసిపీ మీకోసం. బౌల్లో కప్పు శనగపిండి, రెండు టీ స్పూన్ల బియ్యపిండి, చిటికెడు ఉప్పు, రెండు టీ స్పూన్ల వేడి ఆయిల్, వాటర్ వేసి చపాతీ పిండి కంటే కొంచెం జారుడుగా కలుపుకొని జంతికల గొట్టంలో త్రీ హోల్స్ ఉన్న బిల్లను పెట్టి పిండిని పెట్టి వేడివేడి ఆయిల్లో జంతికలుగా వేసుకొని క్రిస్పీ క్రిస్పీగా కాల్చి ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టండి. కప్పు పిండికి కప్పు బెల్లంని తీసుకుని రెండు టీ స్పూన్ల వాటర్ వేసి లేత ఉండ పాకం వచ్చిన తర్వాత సొంటి యాలకుల పొడి వేసి కాల్చుకున్న janthikalu వేసి పాకం పట్టిస్తే క్రిస్పీగా టేస్టీగా బెల్లం మురుకులు రెడీ. కప్పు సజ్జలను కడిగి రాత్రంతా నానబెట్టి ఉదయం వాటర్ వంపేసి నీళ్ళలో అరగంట పాటు ఆరనిచ్చి మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. హాఫ్ కప్పు బెల్లంలో రెండు టీ స్పూన్ల వాటర్ వేసి కరిగించి, బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం అవసరం లేదు. పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకొని చిన్న చిన్న అప్పలుగా, మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకొని ఆయిల్లో రెండు వైపులా ఆయిల్లో రెండు వైపులా కాల్చుకుంటే పూరీలా పొంగి sajja burelu రెడీ.